ఉపాధి కల్పనలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నరసన్నపేట మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బగ్గు రమణమూర్తి ఆరోపించారు. tdp జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తాను అధికారంలోకి వస్తే ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చి నిరుద్యోగులను మోసం చేశారని ఆరోపించారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా తేలేకపోయారని ఎద్దేవా చేశారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తానని ఈ రాక్షస ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఈ ఐదేళ్ల పాలనలో ఎన్ని ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. tdp ప్రభుత్వ హయాంలో మూడు డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేశామని తెలిపారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి మరలా డిఎస్సి నోటిఫికేషన్ డ్రామాలాడుతున్నారని విమర్శించారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోయినా గంజాయి, కల్తీ మద్యానికి మాత్రం బానిసలుగా మార్చేశారని తెలిపారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు జరగాలంటే తెలుగుదేశం అధికారంలోకి వస్తేనే అది సాధ్యపడుతుందని వివరించారు. వంశధార ప్రాజెక్టు పనులు tdp తొంభై మూడు శాతం వరకు పూర్తి చేసిందని బగ్గు రమణమూర్తి తెలిపారు. వైసీపీ నేతలు మాత్రం అభివృద్ధి పనులు చేయకపోయినా చేసినట్లు చెప్పుకోవడంలో వాళ్లు ముందుంటారని ఎద్దేవా చేశారు.
దేశ భవిష్యత్తు యువత, రాష్ట్ర భవిష్యత్తు యువత, దగాపడ్డ యువత ఈ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈవేళ మోసపోయారు. సంవత్సరానికి రెండు లక్షలు ఉద్యోగాలు అన్నాడు. ప్రభుత్వ ఉద్యోగాలు తీయడమే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు కలిపి కల్పించే పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఉన్ని పరిశ్రమలన్నీ మూతపడుతున్నాయి, తరలిపోతున్నాయి, కొత్త పరిశ్రమలు రావడం లేదు. ఈవేళ యువత ఎటు ప్రయాణం చేస్తుందో తెలియని పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. మెగా డిఎస్సి అన్నాడు, నిలువున ముంచాడు. అదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు సార్లు డిఎస్సిని కండక్ట్ చేసి ఉపాధ్యాయ పోస్టులు నింపాం. ఈవేళ ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని డిఎస్సి అంటున్నాడు. ఉన్ని ఖాళీలన్నీ ఇప్పుడు నువ్వు పిలిచే పోస్టులన్నీ ఒకసారి ఆలోచించండి. నీ మాటలు విన్నారు, నీ కళ్ళబుల్లు కౌర్లు విన్నారు. ఈవేళ దగా చేసావు, మోసం చేసావు, నడి వీధిలో ఇవాళ యువత ఉన్నారు. ఇది ఉద్యోగ ఆంధ్రప్రదేశ్ కాదు, గంజాయి ఆంధ్రప్రదేశ్ ఇది. ఈవేళ గంజాయి స్మగ్లింగ్ ఎక్కడ మూలాలు తీసుకున్నా ఆంధ్రప్రదేశ్తోనే లింక్ ఉంటుంది. ఆఖరికి మొన్న పోలీసులు హైదరాబాద్లో గంజాయి స్మగల్ చేస్తూ పట్టుబడ్డారు. అంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఎలాగుంది, ఈ రాష్ట్రంలో ఉండే యువత పరిస్థితి ఎలాగుందో అద్దం పడుతుంది. అన్ని రంగాలు దెబ్బతిన్నాయి, మోసపోయాయి. ముఖ్యంగా యువత భవిష్యత్తే అగమ్య గోచరం ఉంది. మళ్ళా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం రావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంకి రావాలి. యువత తాలూకా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలంటే తెలుగుదేశం రావాలి. మా యువ నాయకుడు లోకేష్ బాబు ఇవాళ పాదయాత్ర ద్వారా ఏదైతే సందేశం ఇచ్చాడో, ఏదైతే ఈ రాష్ట్రాన్ని యువతని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ప్రజల మధ్యకి వెళ్ళాడో, ఆ కార్యక్రమాలు అమలు అవ్వాలంటే యువత ముందుకు రావాలి. ఈ విపత్కర పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని మళ్ళా రక్షించుకోవాలంటే యువత నడుం బిగించాలి.